Hi friends, hi friends, botanical గార్డెన్కి వచ్చాం, ఫ్లవర్ గార్డెన్కి.
ఆల్రెడీ చూసిన ప్లేసే అనుకుంటారేమో, అసలు అలా అనుకుంటే మే పప్పులో కాలేసినట్టే అనమాట. ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోని అరకు ఉత్సవం అనేది జరిగిందనమాట. సో అందుకోసం అని చెప్పి ఈ బొటానికల్ గార్డెన్ అనేది సరికొత్త హంగులతో చాలా అందంగా అయితే తయారయ్యింది. సో దాన్ని అయితే నేను మీకు చూపించాలనుకుంటున్నాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అండ్ ఇవన్నీ ఇంతకు ముందు లేవన్నమాట. నేను ఆల్రెడీ పద్మాపురం గార్డెన్స్ది వీడియో పెట్టాను, కానీ అందులో ఇవేమీ ఉండవు. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. సో ఇప్పుడైతే దీన్ని ఎంత బాగా రెడీ చేశారో, సో ప్రతిదీ చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇక్కడ న్యాచురల్ ఫ్లవర్స్తోనండి, అవి ఆర్టిఫిషియల్ అయితే అస్సలు కాదు, న్యాచురల్ ఫ్లవర్స్తోని చాలా బాగా అయితే డెకోర్ చేశారు. అండ్ ఇక్కడ ఈ ట్రీ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. అండ్ అలానే అక్కడ కొన్ని రోజ్ ఫ్లవర్స్ ప్లాంట్స్ అయితే వేశారు. అండ్ ఇక్కడ ఈ పాట్ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉందన్నమాట. ఇదంతా న్యాచురల్ ఫ్లవర్సే. ఇప్పుడు అరకు ఉత్సవ్ కోసం అరేంజ్ చేసిన కొన్ని సెట్టింగ్స్ అయితే మీకు చూపిస్తా చూడండి. ఇవైతే మనకి వెజిటేబుల్స్తోని కొంచెం యానిమల్స్ అండ్ కొన్ని కొన్ని బొమ్మల్లాగా చేశారనమాట. సో అవన్నీ ఇక్కడ మీరు చూడొచ్చు. మేము వెళ్ళి సెకండ్ డే అనమాట. సో అందుకని కొంచెం అవన్నీ వాడిపోయినట్టుగా కనిపిస్తున్నాయి మీకు. సో ఫస్ట్ డే అయితే వెళ్ళలేకపోయాము. ఇక్కడ చూస్తున్నారు కదా చామంతి పువ్వులు ఎన్ని రకాలు ఉన్నాయో, ఎన్ని కలర్స్ ఉన్నాయో. సో ఈ వైలెట్ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందనమాట. అండ్ అవే కాకుండా ఇక్కడ వేరే టైప్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. ఇది అరకు చలి ఉత్సవంకి పెట్టిన సెట్ అనమాట అదంతా. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఎలిఫెంట్ అవన్నీ రెడీ చేశారు. ఇక్కడ వెజిటేబుల్స్తో కూడా కొంచెం డెకోర్ అయితే చేశారనమాట. ఇక్కడ చిన్న చిన్న హట్స్ కానీ గార్డెన్ కానీ చాలా అంటే చాలా బాగుంది గైస్. ఇప్పుడు కూడా ఇది ఇలానే ఉంటుంది అరకు ఉత్సవం కాకుండా. సో చాలా బాగా అయితే చేశారు, ఫుల్ లైటింగ్స్ అవి పెట్టి. అండ్ ఈ ఫ్లవర్స్ నేమ్స్ తెలిస్తే మీకు కమెంట్ చేయండి గైస్, నాకైతే తెలీదు. అండ్ ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి ఇక్కడ. అండ్ దాని పక్కనే మనకి హాట్ ఎయిర్ బెలూన్ కూడా ఉంటుంది. సో దాన్ని కూడా మనం వెళ్ళి ఎక్కొచ్చు అనమాట. సో దాన్ని కూడా అక్కడ సెట్ చేశారు. ఇవంతా ఫోటో ఫ్రేమ్స్కి సెట్ చేశారు ఫ్రెండ్స్ ఇవన్నీ. సో ఇవన్నీ కొత్తగా పెట్టారనమాట, ఇంతకు ముందు అయితే లేవు. సో అందుకే మళ్ళీ వీడియో చేస్తున్నాను అనమాట. సో పెట్టిన ప్లేసే మళ్ళీ వీడియోస్ పెడుతున్నారు ఏంటి అని అనుకుంటారు, కానీ ఆ వీడియో ఈ వీడియో మొత్తం డిఫరెంట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా చూడండి ఇలాగా చెక్కలతో బ్రిడ్జ్ లాగా కట్టి అండ్ ఫొటోస్కి అయితే చాలా బాగుంటుందన్నమాట.
సో ఇదంతా కొత్తగా అరేంజ్ చేశారు. అండ్ ఆ చివర మొత్తం అలాగ వుడెన్ బ్రిడ్జ్ అయితే ఉంటుందన్నమాట. పార్క్ చుట్టూ వుడెన్ బ్రిడ్జ్ అయితే పెట్టారు అక్కడ. అండ్ మా వాళ్ళు అయితే ఇక్కడ అస్సలు తగ్గట్లేదు ఫొటోస్ కోసము. అండ్ అలాగే ఇక్కడ ఓం అనేది రాశారనమాట ఫ్లవర్స్ ప్లాంట్స్తోని. అండ్ చాలా బాగా అయితే డెకోర్ చేయడం జరిగింది. సో ఇంతే చూపిస్తున్నాను గైస్, ఇంకా చాలా ఉంది. సో వీడియో లెంత్ అయిపోతుందని చెప్పి.
అయిపోయింది friends.
Hi guys, botanical garden finish అయిపోయింది, విజిట్ చేసాము.